Hello friends, welcome back to our channel. మేమైతే ఆవకాయని రెడీ చేసుకోవడానికి ఎండుమిరపకాయలను అయితే మా డాబా మీద ఇలా ఆరబెట్టుకున్నాము. సో ఇవైతే ఆరాక మేమైతే దీన్ని మిషన్ దగ్గరికి పంపించి అక్కడ కారాన్ని అయితే రెడీ చేస్తామన్నమాట. అదేవిధంగా మేము ఆవాలను కూడా ఇలాగే మా డాబా మీద ఆరబెట్టుకున్నాము. ఆవాలను అయితే మేము ఇంట్లోనే ఆవపిండి ప్రిపేర్ చేసేస్తాము. సో మనము ఈరోజు ఆవకాయను ఎలా ప్రిపేర్ చేసేయాలో చూసేద్దాం. ముందుగా మనం తెచ్చుకున్న ఆవకాయ కాయలు, ఆవకాయ కాయలు అంటే మ్యాక్సిమం అందరూ కొత్తపల్లి కొబ్బరి, ఐజర్లు, రసాలు ఇలాగా డిఫరెంట్గా ట్రై చేస్తూ ఉంటారు. మేమైతే ఈసారి ఐజర్లు కాయలు పెట్టాము. సో మేము తెచ్చిన చోటు నుంచి కాయలు ఇలాగ అయితే ఉన్నాయి. సో వాటిని అయితే మేము క్లీన్ చేసే పనిలో ఉన్నాము. వాటిని ముచ్చుకుల దగ్గర తీసేసి మనకి జీడ ఏదైనా వస్తే వాటిని వాటర్తో కడుక్కుని తర్వాత వాటిని మళ్ళీ మనం పొడిగుడ్డుతో అనేది శుభ్రం చేసుకోవాలి. మనకు ఆవకాయకు ఉండాల్సిన మెయిన్ వచ్చి మనకు వాటర్ అనేది అస్సలు ఉండకూడదు. వాటర్ కానీ ఉందంటే ఆవకాయ అనేది త్వరగా చెడిపోతుంది. సో మేము ఈ విధంగా అన్ని కాయలను అయితే శుభ్రం చేసుకున్నాము. ఈసారి ఆవకాయకి మా అమ్మగారు కూడా వచ్చారు. సో మా అమ్మ, మా తాతయ్య వాళ్ళు అందరూ ఉన్నారు. సో అందరూ కలిపి వాటిని కడుగుతున్నారనమాట. ఇలా కడిగిన కాయల్ని మనము కత్తిపీటలతో అలాగా మనకి కావాల్సిన విధంగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. మనకి ఎంత ముక్క కావాలంటే ఆ సైజు ముక్కల్లో మనం కట్ చేసుకోవచ్చు. మనకి బయట మార్కెట్లో అయితే మామిడికాయలు కట్ చేయడానికి కూడా మనుషులు ఉంటారు. సో వాళ్ళ దగ్గరైనా మనం కట్ చేసుకోవచ్చు. సో కట్ చేసుకున్న మామిడికాయ ముక్కల్లో మనకి ఏదైతే ఆ టెంక దగ్గర ఉన్న లేయర్ని అయితే మనము క్లీన్ చేసేసుకుని వాటిని కూడా ముక్కలుగా కట్ చేసేసుకోవాలన్నమాట. ముక్క సైజ్ అనేది మన ఇష్టము. మనకి చిన్న ముక్కలు కావాలంటే చిన్నగా కట్ చేసుకోవచ్చు, పెద్దవి కావాలంటే పెద్దవి కట్ చేసుకోవచ్చు. ఈ ముక్కలు కట్ చేసుకునే లోపు మా అత్తయ్య వాళ్ళు అయితే ఆవపిండిని అయితే రెడీ చేసేసారు. సో ఇలాగ మనము ముందర ఒక కాయని సగం ముక్కలుగా కట్ చేసి అటు ఇటు కూడా సగం సగంగా కట్ చేసి తర్వాత వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి.
ఈసారి ఆవకాయ పట్టే టైంకి మా ఇంట్లో అందరూ ఉండడం వల్ల మాకు ఆవకాయ చేయడం అనేది చాలా ఈజీ అయిపోయింది. మా తాతయ్య, మా నాన్నమ్మ కూడా చాలా హెల్ప్ చేశారు. సో ఇప్పుడైతే మనం ఆవకాయకి కావాల్సిన ఆవపిండిని, సాల్ట్ని, ఇంకా కారము, ఆయిల్ అన్నిటినీ రెడీ చేసేసుకున్నాము. మేమైతే ఎల్లుల్లిపాయల్ని మార్నింగే వాటిని ఆయిల్లో వేసేసి ఎండబెట్టి వాటిని తొక్కవలు చేసి రెడీ చేసేసుకుని ఉంచుకున్నాం అన్నమాట. ఇంకా క్వాంటిటీ విషయానికి వస్తే మేమైతే కుంచెడు ముక్కలు పెట్టామండి. కుంచెడు ముక్కలు అంటే మనకి ఎనిమిది తవ్వల లెక్క అనమాట. సో కుంచెడు ముక్కలకి మేమైతే తవ్వన్నర ఆవపిండి అయితే వేసుకుంటున్నాము. దాంట్లోకి మనము రెండు తవ్వల కారం కూడా వేసుకోవాలి. కారం వీడియో అయితే మిస్ అయింది. దానికి తవుడు ఉప్పు అనమాట. తవుడు ఉప్పు అంటే మనము ఇదైతే కల్లుప్పు మేము కొట్టింది, మిక్సీలో కొట్టాక అది మనకు సాల్ట్ అవుతుంది కదా, అది యూస్ చేసాము. సో వీటన్నిటినీ కూడా మనము ఆవకాయ మిశ్రమాన్ని కలుపుకుని ఉంచుకునే ఒక గిన్నెలో అయితే రెడీ చేసుకుని ఉంచుకోవాలి. సో కొంచెం ముక్కలకైతే మనం ఒక తవ్వ ఒలిచిన వెల్లుల్లిపాయ రెబ్బల్ని అయితే యూజ్ చేయాలి. సో వెల్లుల్లిపాయ రెబ్బలతో పాటు మనం ఒక వంద గ్రాముల మెంతుల్ని యూజ్ చేసుకుంటాము. మేమైతే కొంచెం కచ్చాపిచ్చాగా కట్ చే మిక్సీ గ్రైండ్ చేసిన వెల్లుల్లిపాయ రెబ్బల్ని కూడా వేసుకున్నాము. దానివల్ల టేస్ట్ అయితే ఇంకా పెరుగుతుంది. అది ఆప్షనల్. సో మనం ఎందులో అయితే ఆవకాయ పట్టాలనుకుంటున్నామో ఆ జాడీలో ముందుగా మనము నూనె వేసేసి దాంట్లో ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న ఆవకాయ మిశ్రమాన్ని వేసుకుని తర్వాత ఒక గిన్నెలో వేరుశనగ నూనెని తీసుకోవాలి. వేరుశనగ నూనె కానీ నువ్వుల నూనె కానీ అది మన ఆప్షనల్. సో వేరుశనగ నూనెలో మనం కట్ చేసుకున్న ఆవకాయ ముక్కల్ని వేసేసుకుని వాటిని బాగా కలిపి ఆవకాయ మిశ్రమంలో ఆ ముక్కలన్నిటిని వేసేసి బాగా కలుపుకుని వాటిలన్నిటిని కూడా మనము జాడీలో వేసేసుకోవడమే. మొత్తం అన్ని ముక్కలకి ఇదే ప్రాసెస్ ఉంటుంది. కుంచెడంటే ఇలాంటి ఒక డబ్బా అనమాట. మా ఇంట్లో ఉంటుంది కాబట్టి మేము ఇంకా కొంచెం లెక్కనే దాన్నే తీసుకుంటాము. సో ఇలా మొత్తానికి మనకి ఆవకాయ అయితే రెడీ అయిపోయింది. అసలైన ప్రాసెస్ ఇదే అనమాట. ఇప్పుడైతే మనం ఈ ఆవకాయని శుభ్రంగా వేడి వేడి అన్నంలో కలుపుకుని తినేయడమే. ఇగో మా చిన్నోడైతే ఆవకాయ కావాలంటాడు కానీ వాడు అస్సలు కారం తినడు కాబట్టి నాకు వద్దమ్మా వద్దంటేనే తింటూ ఉన్నాడు. సో లాస్ట్లో అయితే మొత్తానికి తినకుండా ఒక చిన్న మెతుకు తీసుకుని నాకు అదే సరిపోతుంది అనేసి చెప్పాడు. సో మా అత్తయ్య అయితే ఇంకా కలిపాక అందరికీ ఇలాగా చక్కగా గోరుముద్దలకు పెడుతూ ఉంటారు.
మనకి ఫస్ట్ రోజు కలిపిన ఆవకాయలో ఉండే టేస్ట్ మాత్రం నిజంగా మనము ఎన్ని బిర్యానీల్లో కానీ ఏ నాన్ వెజ్లో కానీ అంత టేస్ట్ ఉండదండి. సో ఇదేనండి ఈ సంవత్సరం మేము పెట్టుకున్న ఆవకాయ వీడియో. సో మీ అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. సో మీ సపోర్ట్ మాకు ఎప్పుడు ఇలాగే ఉండాలండి. Thank you for watching. Please subscribe to Crazy Brothers channel.